దుగ్గిరాజు శ్రీనివాసరావు గారు రాజకీయ విశ్లేషకులు ఉన్నారు, చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నారు.
చెప్పండి.
శ్రీనివాసరావు గారు నమస్తే.
నమస్కారం అండి.
నమస్తే. ఏంటి జమిలీ ఎన్నికల వల్ల ఎవరికి లబ్ధి చేకూర్చే అవకాశాలు ఉన్నాయి? మరోపక్క భారత్ లాంటి ఈ యొక్క వాతావరణంలో ఇవి సాధ్యమేనా? మరోపక్క బీజేపీ అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా రెండు వేల ఇరవై ఏడుకి ఈ జమిలీ ఎన్నికలు నిర్వహించాలనే సన్నద్ధతో ఉన్నట్లు తెలుస్తుంది. రామ్నాథ్ కోవింద్ మాజీ రాష్ట్రపతి ఆధ్వర్యంలో ఆయనకు ఒక కమిటీని ఏర్పాటు చేయడం, ఆ కమిటీ సిఫార్సు అయితే మాత్రం ఒక ఆ నివేదికను అయితే అందజేసింది, దీన్ని ఆమోదింపజేశారు. దీంట్లో కొన్ని సవరణలు కూడా, రాజ్యాంగ సవరణలు కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది, ఏకాభిప్రాయం కుదరాల్సినటువంటి అవసరం ఉంది, యాభై శాతం రాష్ట్రాలు కూడా సహకరించాలి, లోటుపాట్లు చాలా ఉన్నాయి. దీన్ని అయితే మాత్రం ఈ శీతాకాల సమావేశాల్లోనే పార్లమెంట్లో ప్రవేశపెట్టాలనే విధంగా ఎన్డీఏ ప్రభుత్వం అయితే మాత్రం చాలా ఉత్సాహంగా ఉంది. ఎలా చూడొచ్చు అంటారు శ్రీనివాసరావు గారు?
నమస్కారం అండి ప్యానెల్లో ఉన్న పెద్దలకి. ఇది ఇప్పుడే ఏమీ అవ్వలేదండి, ఇది కేవలం ప్రారంభం మాత్రమే.
నమస్తే.
ఒక ఆలోచన, ఆ ఆలోచనకి తగ్గినటువంటి నేపథ్యాన్ని నిర్మించుకుంటూ వచ్చారు. కోవింద్ కమిటీ వేసి దాన్ని ముందుకు తీసుకొచ్చి ఈరోజు కేంద్ర మంత్రివర్గానికి ఆమోదం, దీని తర్వాత పార్లమెంట్కి వెళ్ళాలి. అయితే దీని మీద సందేహాలు, అసలు ఎన్నికలు జరపగలమా, దేశమంతా ఒక్కసారి జరపగలమా అంటే మూడు సాధారణ ఎన్నికలు ఇలానే జరిగాయండి, జమిలిగానే జరిగాయి. పంతొమ్మిది వందల యాభై రెండు, యాభై
యాభై ఒకటి, పంతొమ్మిది వందల అరవై ఏడు, యాభై ఒకటి నుంచి
అరవై ఏడు నాలుగోది కూడా ఇలానే జరిగాయి. సో ఇప్పుడు రమేష్ గారు చెప్పేటువంటి ఈ అసెంబ్లీలు పడిపోవటం, అంటే అసెంబ్లీలో అధికార పార్టీ పడిపోవటం, మధ్యంతర ఎన్నికలు రావటం, ఇదంతా కూడా ఇందిరాగాంధీ గారు తయారు చేసినటువంటి స్క్రిప్ట్ అది. సో అరవై ఏడులో ప్రతిపక్షాలు చాలా రాష్ట్రాల్లో అధికారంలోకి వచ్చాయి, సంకీర్ణ ప్రభుత్వాలు ఏర్పరిచాయి, ఎక్కడా కూడా ఒక్క పార్టీకి మెజారిటీ రాలేదు. కానీ కానీ వాటిల్లో తమిళనాడులో బలంగా ఉన్నటువంటి ద్రవిడ పార్టీ తప్పించి, డిఎంకే తప్పించి మిగతా ఏ సంకీర్ణ ప్రభుత్వాన్ని కూడా కాంగ్రెస్ వాళ్ళు నిలవలేవలేదండి. అది బెంగాల్లో కానివ్వండి, ఒరిస్సాలో కానివ్వండి, యూపీలో కానివ్వండి, ఎక్కడా కూడా ప్రతిపక్షాలు ఏర్పాటు చేసిన సంకీర్ణ ప్రభుత్వాలని నిలవనివ్వకుండా పార్టీలు ఫిరాయించి ప్రోత్సహించారు, లేదా గవర్నర్ని వాడుకున్నారు. ఏదైనా చేసినా కూడా ఈ అరవై ఏడు తర్వాతనే మనకి సమస్య వచ్చింది. ఏమిటి, ఎన్నికలన్నీ కూడా ఒకేసారి జరగకపోవటం అనేటువంటిది. సో మిగతావి లోక్సభ మొత్తం కూడా దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి కదా,
దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి,
ఒకేసారి జరుగుతున్నాయి, డిఫరెంట్ ఫేజెస్ లో జరుగుతున్నాయి.
అవునవును, దశల వారీగా.
అదే పద్ధతిలో ఇప్పుడు ఇవి కూడా జరుగుతాయి. అప్పుడు ఉండేటువంటి రక్షణ దళాలు, అప్పుడు ఉండేటి పోలీసు వ్యవస్థ, అవన్నీ ఇవే. అంటే ఒక పోలింగ్ బూత్ జరిగేది ఒకేసారి దేశం అంతా జరగవు, ఒకే డేట్ లో జరగవు కదా. సో డిఫరెంట్ డేట్స్ లో డిఫరెంట్ ఫేజెస్ లో జరుగుతాయి కాబట్టి
దశల వారీగా.
సంఖ్య సెక్యూరిటీ అనేది పెద్ద సమస్య కాదండి. ఇక రెండోది రాజకీయ అంశం. ఇది రాజకీయ అంశంగానే బీజేపీ తీసుకుంది కాబట్టి రాజకీయ అంశం గురించి ఆలోచిద్దాం. సో రాజకీయంగా ఇలాంటి ఎన్నికలు ఏకాభిప్రాయంతో రావాలి అనేటువంటిది కాంగ్రెస్ ప్రతినిధి రమేష్ గారు చెప్పినటువంటిది. అయితే కాంగ్రెస్ వారి అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని నిర్ణయాలను ఏకాభిప్రాయంగా తీసుకున్నారో వారు చెప్పాలి. సో ఏ నిర్ణయాలైనా సరే అధికార పార్టీ ప్రతిపాదిస్తుంది. జరిగే ఏదైనా మేజర్ గా జరిగే ఎన్నికలు ఏవైనా సరే ఏదైనా ప్రతిపాదనలు, తొంభై ఒకటిలో పివి నరసింహారావు గారు ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చేటప్పుడు ఏమీ ఆల్ పార్టీ మీటింగ్ జరగలే. ఆయన అది మంచిది అనుకున్నాడు, ఆయన తీసుకొచ్చేసాడు. సో దాన్ని సమాజం అంగీకరించింది. సో ఇప్పుడు కూడా బీజేపీ అనేటువంటిది అధికారంలో ఉన్న పార్టీగా వారికి ఉన్న హక్కును వినియోగించుకొని ఈ ప్రతిపాదన తీసుకొచ్చారండి. ఈ ప్రతిపాదన మీద పార్లమెంట్ లో
కానీ శ్రీనివాసరావు గారు, ఏదైనా అధ్యక్ష ఎన్నికలు ఓకే డైరెక్ట్గా ఎన్నుకునేదైతే జమిలీ ఎన్నికలు అయితే సాధ్యపడదని కొంతమంది నిపుణులు అయితే చెప్తున్నారు. కానీ మనలాంటి దేశంలో స్థానిక ఎన్నికలు నిర్వహించాలి, అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించాలి, పార్లమెంట్ ఎన్నికలు నిర్వహించాలి. బ్యాలెట్ పేపర్ అవ్వచ్చు, లేకపోతే ఈవీఎంలు అవ్వచ్చు, అంతమంది లిస్టు ఉంటాయంటే ఓటర్ కన్ఫ్యూజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా?
అంటే మీరు చెప్పేటువంటి దాంట్లో ఈ ఈ ఎన్నికలు, ఈ జమిలీ ఎన్నికల కిందకి లోక్సభ, శాసనసభ ఎన్నికలు మాత్రమే వస్తాయండి. లోకల్ బాడీస్ రావు, మున్సిపాలిటీ పంచాయతీలు రావు. ఎందుకంటే అవి నిర్వహించేదేమో కేంద్ర ఎన్నికల సంఘం, లోక్సభ ఎన్నికల్ని, శాసనసభ ఎన్నికల్ని. ఈ కింద మీరు చెప్పే మున్సిపాలిటీ స్థానిక సంస్థల ఎన్నికలన్నీ కూడా నిర్వహించేది రాష్ట్ర కమిషన్, రాష్ట్ర ఎన్నికల కమిషన్ నిర్వహిస్తుంది. సో వీటికి వాటికి క్లాష్ అయ్యేటువంటి అవకాశం మాత్రం లేదండి.
రైట్.
అసెంబ్లీకి లోక్సభకి ఇప్పుడు ఒకేసారి జరుగుతున్నాయి, రేపైనా ఒకేసారి జరుగుతాయి.
రైట్,
అది పెద్ద ఇబ్బంది కాదండి, నిర్వహణ ఇబ్బంది మాత్రం కాదు. ఆ విషయం ఎలక్షన్ కమిషన్ యంత్రాంగాలు చూసుకుంటాయి. ఒకటే ఏమిటంటే రాజకీయంగా ఏకాభిప్రాయాన్ని సాధించడం కుదరదా? ఒకవేళ నిజంగా సాధించి జమిలికి అందరినీ ఒప్పించినా కూడా భవిష్యత్తులో మళ్ళీ ప్రభుత్వాలు కూలిపోవడం అనేది జరగదా? అప్పుడైనా మళ్ళీ ఈ లక్ష్యం దెబ్బతింటుంది కదా.
అవునవును.
ఏదైతే జమిలిగా పెడుతున్నామనేటువంటి లక్ష్యం దెబ్బతినకుండా ఉండాలి అంటే స్థిరమైన ప్రభుత్వాలు ఐదేళ్ల పాటు పాలించేలాగా ఉండాలి.
అవును.
ఆ అవకాశాన్ని మరి చట్టంలో ఎలా కల్పించబోతున్నారు అంటే మధ్యంతర ఎన్నికలు అనేటువంటివి, ముందస్తు ఎన్నికలు అనేటువంటివి రాష్ట్రాల స్థాయిలో రాకుండా ఎలా కాపాడబోతున్నారు?
రైట్.
మన కొన్ని సందర్భాల్లో లోక్సభ ఎన్నికలు ముందస్తుగా వెళ్ళారు కొంతమంది, రాష్ట్రాలు ఎలా ఉండిపోయాయి.
అవును, అవును, కొంచెం రాష్ట్రాల్లో కూడా ముందస్తుగా వెళ్ళి వెళ్ళిన సందర్భాలు
రాష్ట్రాల్లో వెళ్ళాయి, లోక్సభకు వెళ్ళలేదు. ఇలాంటి కాంట్రడిక్షన్స్ అనేటువంటివి గతంలో ఉన్నాయి. మళ్ళీ అలాంటివి రావనే గ్యారంటీ ఏమిటి? వాటిని ఎలా అధిగమించగలరు? ఈ మొత్తం చట్టం ఏదైతే ప్రతిపాదిస్తున్నారో చట్టంలో అది సంపూర్ణంగా బయటికి రానంత వరకు కూడా మన ఊహాగానాల మీద, రాజకీయ అంశాల మీద మాత్రమే చర్చించుకోవడం జరుగుతుంది.
రైట్. శ్రీనివాసరావు గారు, వీటిలో ఆర్టికల్స్ కొన్ని ఉన్నాయి, వాటిని సవరించాల్సినటువంటి అవసరం ఉందా అనుకోవచ్చా ఇప్పుడు ఉన్నటువంటి రాజ్యాంగం ప్రకారం?
రాజ్యాంగంలో ఎన్నికలు ఒకేసారి జరగాలనే ఉందండి. ఐదేళ్లకు ఒకసారి ఎన్నికలు జరగాలి అనే పదం ఉంది దాంట్లో. అసెంబ్లీ ప్రజాప్రతినిధుల సభలకి ప్రతి ఐదు సంవత్సరాలకి ఒకసారి జరగాలి అని ఉంది. అయితే జరగాలని రాజ్యాంగంలో ఉంది కదా అంటే మన ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తీసుకున్నట్టయితే పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఎన్నికలు జరిగాయండి. అప్పుడు ఎప్పుడైపోవాలి? డెబ్బై ఏడులో అయిపోవాలి ఎన్నికలు. కానీ ఇందిరాగాంధీ గారు రాజ్యాంగాన్ని సవరించి ఆరు సంవత్సరాలకు పెంచిందండి దాన్ని. అంటే ఒక సంవత్సరం అదనంగా డెబ్బై ఎనిమిది దాకా మనకి ఎలక్షన్స్ జరగాలి, మళ్ళీ డెబ్బై ఎనిమిదిలో జరిగాయి. సో అప్పుడు రాజ్యాంగాన్ని ముట్టుకొని కాంగ్రెస్ పార్టీ వారికి అనుకూలంగా మన రాష్ట్రంలో కండక్ట్ చేసింది ఎలక్షన్స్. సో ఇప్పుడు దాన్ని అభ్యంతర పెట్టేటువంటి హక్కు, నైజంగా నైతిక హక్కు మాత్రం కాంగ్రెస్ పార్టీకి లేదండి. బట్ మిగతా అంశాల మీద వాదించవచ్చు, ఇలా జరగచ్చు కదా, అలా జరగవచ్చు కదా, లూప్ హోల్స్ అనేటువంటివి అంటే దాంట్లో ఉండే లోపాలు ఏవైతే ఉంటాయో దాన్ని రేపు చర్చ జరిగే సందర్భంగా తప్పనిసరిగా చూపించవచ్చు. ఇదిగో ఇలాంటి హైపోథెటికల్ అయినా సరే, అంటే ఊహకు సంబంధించినవైనా సరే, ఇలా జరిగే అవకాశం ఉంది, ఇలా జరిగే అవకాశం ఉంది అని చెప్పి చేయించవచ్చు. అయితే తప్పులే చేయలేదు, ఇదే మొదటిసారి పెద్ద తప్పు అనే కాంగ్రెస్ పార్టీ వాదన మాత్రం సరైంది కాదండి.
రైట్.